హాయ్ ఫ్రెండ్స్, రాయలసీమ స్పెషల్ ఉగ్గాని. ఉగ్గాని ఎలాగ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. మరమరాలు అంటారు దీనిలను, బొరుగులు అంటారు. బొరుగుల ఉగ్గాని రాయలసీమలో ఎక్కువ వాడతారు. ఎలాగ చేసుకోవాలని వీడియోలు చూద్దాము. ముందుగా ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని బొరుగులు నానబెట్టాలి. అలాగున వాటర్లో బొరుగులు నానబెట్టాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి బొరుగులు నానాయి. నానిన తర్వాత ఒక 5 నిమిషాలు అలాగ ఉంచి, నానిన తర్వాత అలాగ పిండి వేరే గిన్నెలోకి వేయాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని, కళాయి వేడెక్కిన తర్వాత అందులోకి ఆయిల్ వేయాలి. 3 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు వేయాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేయాలి. 4 మిరపకాయలు కట్ చేసి పెట్టుకున్న పొడవుగా అందులో వేయాలి. అలాగే 2 ఆనియన్స్ కూడా వేయాలి. 2 టమాటా పండ్లు కట్ చేసి పెట్టుకున్నాను, అందులో వేయాలి. పండ్లు వేసిన తర్వాత ఈ 2 నిమిషాలు మగ్గాలి ఫ్రెండ్స్. తర్వాత మగ్గాలి. మనం వేసిన మిరపకాయలు పండు అన్నీ మగ్గాలి. మగ్గినాయి అలాగన ఇందులోకి ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేయాలి.
నేను పచ్చిమిరపకాయలు మిక్స్ ఆడిచ్చి పెట్టుకున్నాను. ఈ బొరుగులు లేక ముఖ్యంగా పచ్చిమిరపకాయలు వేయాలి. అలాగనే మిక్స్ ఆడిచ్చి పెట్టుకున్నాను, అందులోకి వేయాలి. ఈ మిక్స్ ఆడిచ్చి పెట్టుకున్న ఈ మిరపకాయలు బాగా ఆయిల్లో మగ్గాలి. మగ్గకపోతే టేస్ట్ ఉండదు. మగ్గాలి బాగా ఒక 2 నిమిషాలు. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ బొరుగులోకి కానీ రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి నేర్చుకోవచ్చు. అలాగనంతా తిప్పాలి గెంటుతో. ఒక్క నిమిషం అలాగే ఉంచాలి, అంత మగ్గాలి కాబట్టి. అలా అంతా మగ్గుతుంది. ఇప్పుడు రెడీ అయింది. తర్వాత మనం బొరుగులు ఒక గిన్నెలో పెట్టుకున్నాం కదా, నానబెట్టిన బొరుగులు పక్కకు తీసి ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేయాలి. ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. అలాగే పప్పుల పొడి కూడా వేయాలి. ముఖ్యంగా పప్పుల పొడి వేయకుంటే టేస్ట్ ఉండదు. కొద్దిగా పప్పుల పొడి, నేను ఇక్కడ కొబ్బరి పొడి కూడా వేసినాను. అలాగనే కొబ్బరి పొడి వేసినాను. మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. వేసిన తర్వాత ఇదల్లా కలపాలి బాగా.
మనం తిరువాత రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేయాలి ఇంకా. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా రెడీ అవుతుంది బొరుగులు ఉగ్గాని. ఇప్పుడు అంతా కలపాలి, మిక్స్ చేయాలంతా. రాయలసీమ స్పెషల్ బొరుగుల ఉగ్గాని. మా రాయలసీమలో బొరుగుల ఉగ్గాని ఎక్కువ అది వాడతారు, డైలీ చేసుకుంటారు. అంతే ఫ్రెండ్స్, బొరుగుల ఉగ్గాని రెడీ అయింది.